నేను బయట తిరగటం వల్ల నా ఫేస్ అయితే ఫుల్ ట్యాన్ అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైన్ డ్రాప్స్ పడటం వల్ల ఆ ఏరియా అంతా నోస్ అండ్ నోస్ పక్కన ఏరియా కళ్ళ కింద కొంచెం లేయర్స్ లేయర్స్ కింద పొడి పొడి అయిపోయి అదంతా ఏరియా డ్రై అయిపోయినట్టు అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ చర్మం అంతా డ్రై అయిపోయి పొడిగా ఏంటో పొరల పొరలుగా లేచి వచ్చినట్టు అనిపించింది. నేను చూసాను, నేను పర్టికులర్గా మొత్తం అంటే ఆ ఏరియా అంతా రెడ్డిష్ అయిపోయింది అసలు, ఎందుకైందో తెలియదు మొత్తానికి. ఆ తర్వాత రెడ్డిష్ అయిన తర్వాత ఇట్లా వచ్చిందనమాట. అయితే సర్లే అలాగే కొంచెం ట్యాన్ అయిపోయింది ఫేస్, మనమే క్లెన్జింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. నేనైతే facial ఇంట్లో చేసుకుందాం అనుకుంటున్నాను. హోమ్ మేడ్ ఫేషియల్స్ అనమాట ఇవి. ఆ home made facial ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటని చూపించేస్తాను. అలాగే మనకి ఎప్పుడన్నా facial ఇంట్లో చేసుకోవాలంటే దానికి 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చి క్లెన్జింగ్ అండ్ నెక్స్ట్ వచ్చి స్క్రబ్బింగ్ అండ్ థర్డ్ వచ్చేసి ఫేస్ మాస్క్ అనమాట. ఫస్ట్ స్టెప్ వచ్చేసి క్లెన్జింగ్ కాబట్టి క్లెన్జింగ్ ఎలా చేయాలి ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను. home made facial కాబట్టి నో ప్రాబ్లం అన్నమాట, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దానికి కావాల్సింది ఏంటంటే రా మిల్క్ అనమాట. రా మిల్క్ మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేకపోతే గోరువెచ్చని మిల్క్ ఉన్నా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. కాకపోతే రా మిల్క్ అయితే బాగుంటుంది. పచ్చిపాలు 2 స్పూన్లు తీసుకోండి, దాంట్లో కాటన్ డిప్ చేయండి, డైరెక్ట్ అప్లై చేసుకోండి. ఇంకా దాంట్లో ఏం మార్చక్కర్లేదు అనమాట. అప్లై చేసుకుంటే మనకి మంచి క్లెన్జింగ్ అనమాట. మన స్కిన్ చాలా అంటే చాలా ఫ్లఫీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా నాకైతే చాలా మాయిశ్చరైజింగ్గా ఉంద కూడా ఉంటుంది అనమాట స్కిన్ అనేది. అందుకని చెప్పి నేను రా మిల్క్ యూజ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో రా మిల్క్లో వింటర్ సీజన్లో అయితే కొంచెం హనీ యాడ్ చేసుకుంటే కనుక మనకి మన ఫేస్కి మంచి మాయిశ్చరైజింగ్ కింద ఉంటుంది అనమాట. నా స్కిన్కి అయితే నేను ఇదే సీక్రెట్ వింటర్ సీజన్లో. అదైతే వింటర్ సీజన్లో అయితే ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడతా ఉంటుంది కదా, అందుకని నేను ఇది యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ మీరు ఎట్లా యూజ్ చేసుకుంటారు ఏంటని చూడండి. home made facials చాలా అంటే చాలా మంచిదండి మనకి, మన స్కిన్కి మంచిదే, మనకి మంచిది. దీంట్లో పపాయ ఉంటే పపాయ యాడ్ చేసుకుని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్బింగ్ కింద రైస్ ఫ్లోర్ వాడచ్చు, మిల్క్ వాడచ్చు. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. అట్ల వల్ల కూడా మనకి మంచి స్కిన్ బ్రైట్నింగ్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఒకవేళ నాకు ఈ వీడియో కనుక పచ్చిపాలలో లెమన్ డ్రాప్స్ 4-5 డ్రాప్స్ వేసుకొని దాన్ని యూజ్ చేసినా కూడా బాగుంటుంది అనమాట. రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది. కాకపోతే నాకేమో కొంచెం రైన్ డ్రాప్స్ పడటం వల్ల అక్కడ స్కిన్ సెన్సిటివ్ అయ్యేటప్పటికి అది పెడితే కొంచెం మంట పెడదామని చెప్పేసి ఆ థాట్తో నేనైతే కనుక అక్కడ అప్లై చేయలేదు. మీరైతే ఉంటే లెమన్ డ్రాప్స్ యాడ్ చేసుకుని, లేకపోతే టమాటో జ్యూస్ అని యాడ్ చేసుకోండి. ఏ ప్రాబ్లం ఏదో 5 మినిట్స్ ఆగిన తర్వాత కడిగేసుకొని వాష్ చేసుకోండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది.
మనం ఏదైనా ఈ క్లెన్జింగ్ యూజ్ చేసిన స్క్రబ్బింగ్ కానీ ఫేస్ ప్యాక్ కానీ వేసుకున్నప్పుడు ఈ డే కన్నా నెక్స్ట్ మనం నిద్రపోయి లేచిన తర్వాత మన ఫేస్ చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఉంటుంది అనమాట స్కిన్ అది. ఇప్పుడు మనం ఏ facial చేయించుకున్నా సరే అట్లా ఉంటుంది. facial చేయించినప్పుడు కూడా మనం వాళ్ళు కూడా అదే చెప్తారు, రేపు మార్నింగ్ కానీ మీకు గ్లో రాదండి, 2 డేస్ తర్వాత వస్తుందని చెప్తూ ఉంటారు అనమాట. అట్లాగే ఇది కూడాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్బింగ్ చేసుకుందాం. స్క్రబ్బింగ్ నేను ఏమి యూజ్ చేస్తానంటే కనుక ఇందులో లెమన్ వాడట్లేదు, టమాటా పల్ప్ అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ గరుకు వల్ల నాకు కొంచెం స్క్రబ్ చేయకూడదు, ప్రజెంట్ నా స్కిన్ అక్కడ కొంచెం డ్యామేజ్ అయింది కాబట్టి నాకు చిక్స్ మీద తర్వాత ఫోర్ హెడ్ మీద ఇట్లాగా అప్లై చేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం ఏమన్నా మంట పెడద్దేమో అని ఒక ఆలోచన తప్ప వేరే ఏం లేదు. కాస్మెటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అంత మనీ మనం పెట్టలేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎందుకే తగ్గిపోద్దని చూస్తున్నాను. ఒకవేళ తగ్గపోతే కానీ ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అలా కొంచెం ట్యాప్ చేసుకున్నాను అనమాట షుగర్ అండ్ నెక్స్ట్ వచ్చి టమాటా పల్ప్తో అలా కొంచెం ట్యాప్ చేసుకున్నాను. ట్యాప్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా మనకి దాని మీద రబ్ చేస్తే లేయర్స్ ఇంకా ఊడిపోతాయి అన్నమాట, పై చర్మం అంతా లేసిపోద్ది మనకి. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పి లైట్గా నేనే తీసుకున్నాను. కాకపోతే ఇంట్లో న్యాచురల్గా చేసుకునేది కాబట్టి అంత ఉండదు. మనం పార్లర్కి వెళ్ళి ఇప్పుడు ఆ ప్రోడక్ట్ అని పెట్టామనుకోండి ఇంకా వేరే వేరే ఇష్యూస్ వస్తాయి కదా. ఇట్లా కాకుండా ఇట్లా న్యాచురల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు గ్లోయింగ్ కావాలనుకున్నా సరే. నేనైతే ఇంకా స్క్రబ్బింగ్ చేసుకోవాలి కాబట్టి స్క్రబ్ చేసేసుకుంటున్నాను మొత్తం అంత ఫేస్ అంతా కాకుండా కొంచెం కొంచెం నాకైతే ఏదైతే సెన్సిటివ్గా నా పార్ట్ మిగతాదంతా కూడా చేసేసాను అనమాట. స్క్రబ్ చేసుకున్నాను అట్లా. ఇది మనకు రిజల్ట్ కావాలంటే కనుక మనం వెంటనే కూడా కనిపిస్తుంది, మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, మన స్కిన్ అనేది న్యాచురల్ గ్లో వస్తుంది అనమాట. నేనైతే చాలాసార్లు ఇదే ఈ ప్యాకే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మొన్న నాకు ఈ మధ్య తెలిసింది, ఎప్పుడు అసలు స్కిన్ మీద వేరే ప్రోడక్ట్ పెట్టకూడదు. అంటే ప్రోడక్ట్ అంటే న్యాచురల్గా మనం ఏదో ఒకటి అప్లై చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా only tomato juice and next వచ్చి బియ్య పిండి, రా మిల్క్, ఈ 3 ప్రోడక్ట్సే యూజ్ చేయొచ్చు, మిగతా ఏమి యూజ్ చేయకూడదు అని ఒక చిన్న ఎక్కడో చదివాను అనమాట. ఆ తర్వాత నుంచి అసలు పెట్టడమే మానేశాను. ఇది కూడా అప్లై చేసిన తర్వాత 5 మినిట్స్ ఆగిన తర్వాత కడిగేసుకోండి. ఈ టమాటా అండ్ నెక్స్ట్ వచ్చేసి పంచదార వల్ల కొంచెం మన స్కిన్ ట్యాన్ అనేది చాలా అంటే చాలా రిమూవ్ అయిపోద్ది అనమాట. దానివల్ల కూడా మనకి చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యాక్ ఏం వేసుకుంటున్నానంటే ఓన్లీ శనగపిండి, కర్డ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటా పల్పు, ఇంక ఈ మూడే, ఇంకేం వేసుకోక్కర్లేదు అనమాట. మూడు వేసుకుంటే సరిపోద్ది మనకి. ఆ మూడు యాడ్ చేసుకొని కొంచెం మాయిశ్చరైజింగ్గా కావాలనుకుంటే కార్డ్ కూడా యాడ్ చేసుకుని, నాదంటే డ్రై స్కిన్ కాబట్టి నేను కార్డ్ యాడ్ చేశాను. ఆల్రెడీ మనం టీ పెట్టుకుంటానని చెప్పాను కదా, అదొక సిప్ వేస్తాను అనమాట. టీ పెట్టేశాను. టీ పెట్టుకున్నది పాలు ఇంకా టీ తాగుతున్నాను అనమాట. ఒక సిప్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫేస్ ప్యాక్ యాడ్ చేసుకుందాం. ఫేస్ ప్యాక్ ఫింగర్ స్ట్రిప్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మన చేతులు తీసుకోవడం మనకు అలవాటు ఉంటే హ్యాండ్స్ తీసుకుని, లేకపోతే మీరు ఏమైనా బ్రష్లు యూజ్ చేస్తే బ్రష్ యూజ్ చేసుకొని వేసుకోండి. నేనైతే హ్యాండ్ యూజ్ చేస్తాను. హ్యాండ్తో ఏంటంటే పర్ఫెక్ట్గా మనకి ఫేస్కి అటాచ్ అయ్యి ఉంటుంది కాబట్టి, టచ్ అయ్యి ఉంటుంది కాబట్టి మనకి తెలుస్తుంది అనమాట ఎక్కడెక్కడ ఏ పార్ట్ ఎలా ఉందా ఏంటని. బ్రష్ కన్నా నాకు ఈ ఫింగర్ టిప్స్ బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటున్నాను. కార్డ్ అండ్ నెక్స్ట్ వచ్చి శనగపిండి మంచి బ్రైట్నింగ్ ఇస్తాయి మన ఫేస్కి, అందుకని చెప్పి ఆ రెండు యూజ్ చేశాను నేను. డ్రై అవ్వకుండా మాయిశ్చరైజింగ్ కింద ఉండకి నేను కార్డ్ యూజ్ చేశాను. ఇందులో మనకి ఏమైనా అవసరం అయితే కనుక ఇది హనీ ఉంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. హనీ ఉంటే ఇంకా మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది అనమాట. రా మిల్క్లో హనీ కలిపి ఫేస్ ప్యాక్ మామూలుగా క్లెన్జింగ్ చేసుకున్నా సరే చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఉంటుంది ఫేస్ అనేది. ఎప్పుడన్నా ఇలా హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకొని వేసుకోండి, చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. మనకి వేలు వేలు పెట్టి facial చేయించుకున్న దానికన్నా ఇదైతే చాలా రిజల్ట్ ఉంటుంది. దీని తర్వాత నైట్ మాత్రం కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని మనం నైట్ బాత్ అయిపోయిన తర్వాత కోకోనట్ ఆయిల్ కానీ మాయిశ్చరైజింగ్ క్రీమ్ మీరు ఏది యూజ్ చేస్తుంది, నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. మంచిగా రఫ్ చేసి దాన్ని ఫేస్ మీద ట్యాప్ చేసుకుంటే బాగుంటుంది. మార్నింగ్ మన ఫేస్ అంతా చాలా బాగుంటుంది అనమాట, గ్లోయింగ్గా ఉంటుంది. మన ఫేస్ ప్యాక్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీన్ని ఇంకా ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఉంచుకొని ఆరిపోయే వరకు కాకుండా కొంచెం ఇంకా ఆరిపోతుంది అనుకున్నప్పుడు మనకు తెలిసిపోద్ది కదా, వెంటనే ఏమైనా ఇచ్చింగ్ ఏమైనా వస్తే కనుక వెంటనే తీసేయండి. అంటే ఇచ్చింగ్ అంటే మంటగానే ఇచ్చింగ్ కానీ ఏమైనా వస్తే తీసేయండి. అట్లా మీకు పడకపోతే కనుక వెంటనే ఏదో మంట పెట్టినట్టు స్కిన్ మీద లేయర్స్ స్కిన్ మీద మంట పెట్టినట్టు అదో టైప్లో ఉంటుంది అన్నమాట, ఇచ్చింగ్ వచ్చింది. అట్లా వచ్చినప్పుడు తీసేసుకోండి ఫేస్ ప్యాక్. ఏదైనా ఇదైనా కాదు, మీరు ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే అట్లా ఏమైనా ఇచ్చింగ్ లాంటిది వచ్చినప్పుడు మీరు తీసేసుకుంటే మీ స్కిన్ బాగుంటుంది అనమాట. చూసారా, మనమైతే కడిగేసాం. అప్పుడే మనకి ఏదైనా ఫేస్ ప్యాక్లు వేస్తే వెంటనే రిజల్ట్ కోసం దాన్ని ఒక 10 నిమిషాలు కూడా ఉంచను అనమాట నేను. చాలా బాగుందండి ఫేస్ ప్యాక్ యూజ్ చేయండి.